హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to saimedia. Friends, ఇప్పుడే అందిన వార్త, స్టార్ హీరోయిన్ కన్నుమూతతీవ్ర దుఃఖంలో ఇండస్ట్రీ. వివరాలు అయితే వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల లేటెస్ట్ న్యూస్ అన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది. ఫ్రెండ్స్, వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ప్రముఖ నటి జ్యోతి చందేకర్ అనారోగ్యంతో తుదిశ్వాస విడిచారు. మరాఠీ ఇండస్ట్రీలో ఒక వెలుగు వెలిగిన ఆమె అరవై ఎనిమిది సంవత్సరాల వయసులో కన్నుమూశారు. కొన్ని రోజులుగా పూణేలోని దీనానాథ్ మంగేష్కర్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఆమె ఆగస్టు పదహారున సాయంత్రం నాలుగు గంటల సమయంలో మరణించారని ధృవీకరించారు వైద్యులు. మరాఠీ ఇండస్ట్రీ, టెలివిజన్ రంగం, రంగస్థలంలో ఆమె చేసిన సేవలకు ఎన్నో అవార్డులను అందుకొని తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు పొందారు. ఎన్నో గుర్తుండిపోయే పాత్రలను పోషించి ప్రేక్షకుల మనసుల్లో చోటు సంపాదించారు. కాగా ఆమె మరణ వార్త విన్న ఇండస్ట్రీ ప్రముఖులు సంతాపం వ్యక్తం చేస్తున్నారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ న్యూస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.